హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? మీరు బాగుండారా? మేము కానీ బాగుండము.
Hi friends, welcome to my channel. Friends, చాలా రోజుల తర్వాత అయితే మేము మళ్ళీ అయితే ఫ్యామిలీ వీడియో చేయడానికి అయితే వచ్చినామప్ప. వ్లాగ్స్ కుకింగ్ వీడియో చేయాలని ప్లాన్ చేసినాము. ఆయమ్మకి ఇంక ఎప్పటి వరకు అయితే కదా నువ్వు ఇంక ఎప్పటికీ తిరగడం లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏమంటే ఈరోజు వచ్చేసి టమాటా కర్రీ చేయాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకోసమే ఫస్ట్ టైం అయితే మళ్ళీ వీడియోలోకి రావడం జరిగింది. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న అయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి టమాటా కర్రీ అంటే ఎలా చేయాలనేది ఒకసారి చూపిద్దాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఇట్లే కంటిన్యూ చేయాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక కావాల్సిన టమాటాలు అయితే కన్నీగా అయితే కడుక్కోవాలన్నమాట. ఈ రకంగా కన్నీగా బాగా వాటర్లో అయితే కన్నీగా ఫ్రెష్ చేసుకొని మనం నీట్గా అయితే ఫ్రెష్ అప్ చేసుకోవాలన్నమాట. ఈ ఒక ప్లేట్ తీసుకొని అయితే ఒక ప్లేట్ పైన పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము బాగా తాజా తాజాగా అయితే టమాటాలు అయితే తీసుకోవడం జరిగింది. మనం అంతా కన్నీగా అయితే ఫ్రెష్ అప్ చేసినట్లయితే బాగా నీట్గా అయితే అవుతాయి అనమాట.
అయిపోయింది ఇంకా.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు మనం వీటిని అయితే కటింగ్ అయితే ఎలా చేసుకోవాలనేది ఒకసారి కటింగ్ చేసుకోవడానికి అయితే ఒక బాక్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందప్ప. ఒకసారి ఆ బాక్స్ అయితే ఇట్లా చూపిస్తే ఒకసారి బాక్స్ అయితే కనపడుతుంది అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మనం ఫ్రెండ్స్ మనం ఈ బాక్స్ వచ్చేసి చాలాసార్లు అయితే వాడినాం కాబట్టి కొద్దిగా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మనం టమాటాలు ఏ రకంగా ఏ మోడల్ అయితే కట్ చేసుకోవాలంటే ఆ రకంగా అయితే మనం కట్ చేసుకోవడానికి అయితే పని చేస్తుంది అనమాట మిషన్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎలా కట్ చేస్తాం అనేది. ఫ్రెండ్స్, దానికి కావాల్సింది అయితే మనం ఈ రకంగా అయితే సెట్టింగ్ చేసుకోవాలన్నమాట.
ఇది
టమాటాలు కట్ చేసుకోవడానికి అయితే మిషన్ అనమాట. ఏ రకంగా కట్ చేస్తానో ఒకసారి చూడండి పూర్తిగా. మనం టమాటా కర్రీ చేసుకోవాలనుకుంటే ఈ రకంగా అయితే దగ్గరికి అయితే చిన్నగా అయితే కటింగ్ చేసుకోవాలప్ప. చిన్న కట్ చేసుకోవడం వల్ల మొత్తానికి చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఈ మిషన్ తేవడం వల్ల నా భార్యకి చాలా మేలైందప్ప. ఎందుకంటే టమాటాలు కానీ ఏదైనా కట్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే చాలా చాకు మీద అయితే కటింగ్ కటింగ్ చేస్తున్నాడు మనోడు. చాలా ఫాస్ట్గా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట మనకు కావాల్సినట్ల.
మనం ఎన్ని టమాటాలైనా కట్ చేసుకోవచ్చు అనమాట. మిషన్ చాలా ఫాస్ట్ అయితే వర్క్ జరుగుతుంది అనమాట. ఎందుకంటే తను రెండు ఒప్పులు చేసినామంటే మిగిలిందల్లా మిషన్ చూసుకుంటుంది. ఫ్రెండ్స్ మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. అట్లా మిషన్ మనకి ఎక్కడైనా కనిపిస్తే తీసుకోండి, లేక మార్కెట్లో పోతే కూడా దొరుకుతాయి అనమాట. వర్క్ అయితే చాలా ఈజీ అవుతుంది అనమాట.
ఇట్లయితే ఒప్పు అక్కడి పెడితే ఒక కత్తిరి కాబట్టి ఇట్లా ఒప్పులు చేస్తే ఇంక మిషన్ బాగా పనిచేస్తుంది. నేను ఒకటిగానే ఒంటి చేతగానే చేసుకునొచ్చు. ఇంకొయ్యాలంటే ఇట్లా ఇంకోసారి
ఇప్పుడు దాంట్లో నిండినాయి కాబట్టి అవి తీసుకొని ఒక తక్కువ ఒక సైడ్కి అయితే ప్లేట్లోకి వేసుకుందాం అప్ప. అవి పూర్తిగా అయితే నిండినాయి, అవి మిషన్లోకి అయితే పూర్తిగా అయితే నిండినాయి అనమాట. వాళ్ళ తీసేసి ఒక తక్కువ ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఈ రకంగా అయితే ఉంటుంది. మనకు కావాల్సినవన్నీ ఒక తక్కువ సైడ్కి వేసుకొని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఇంకా ఆల్రెడీ మనం కటింగ్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడు మనకు కావాల్సిన అయితే డైరెక్ట్ ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడం. మనం ఇంకా మనమైతే ఇప్పుడు స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట.
సో వాటర్ అంతిస్తున్నాము.
ఫస్ట్ మనమైతే టమాటా కర్రీ అయితే మనం ఫస్ట్ తాలింపు అయితే ఇచ్చుకుందాము. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఎల్లిపాయలు అయితే వేసుకుందాం అనమాట తాలింపుకి.
కరివేపాకు అయితే వేస్తున్నాము.
ఫ్రెండ్స్, మనకు కావాల్సింది ఇప్పుడు తాలింపు కావాల్సిన ఐటమ్ ఉండే. తర్వాత మనం ఉప్పు వేసుకోవాలా, తర్వాత పసుపు వేసుకోవాలా, తర్వాత జీలకర్ర.
జీలకర్ర వేస్తున్నాను,
మక్క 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 అయితే చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఇంత పసుపు వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇంకా టమాటాలు వేసుకోవాలంట.
ఇంకా టమాటాలు వేస్తున్నాను. సాల్ట్ వేసుకుంటాను, సాల్ట్ వేసుకుంటాను,
ఫ్రెండ్స్ మనకు తగినంత అయితే సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. మనమైతే కొద్దిగా సాల్ట్ ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ వాడుకుంటాం, మీరు తగినంత వేసుకోండి. చాలా రోజులు అయిందప్ప అసలు వీడియోలు అయితే పెట్టడం లేదు చాలా వరకు అయితే.
పసుపు అయితే వేస్తున్నాను.
ఇప్పుడైతే కంటిన్యూ అయితే రెగ్యులర్గా అయితే వస్తారన్నమాట. మా వీడియోలు అయితే చూడండి. మా వీడియోల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చేసే టమాటా కర్రీ ఏ రకంగా ఉంటుందో ఒకసారి చూడండి. చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. ఫ్రెండ్స్, మనం కావాలంటే తగినంత కారం అయితే వేసేసుకుందాం అనమాట.
కారం వేస్తున్నా చూడమ్మా.
టమాటా కర్రీ చాలా చాలా సూపర్గా అయితే ఉంటుంది అనమాట. మనం ఈ రకంగా చేసుకుంటే చూస్తేనే తినాలనిపిస్తున్నది, మనకి చూస్తేనే తినాలనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే కారం అయితే వేసినాము, అన్నీ అయితే వేసినాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు మనం మూత ముచ్చి మనం ఒక వేడిగా మంట పెట్టినామంటే అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మూత అయితే ముచ్చేద్దాం అనమాట. మూత ముచ్చుకేసి ఒక ఐదు నిమిషాలు పెట్టేసినట్లయితే ఇంకా మనకి టమాటా కర్రీ రెడీ అవుతుంది. అప్పుడు వేడి వేడి అన్నం లేకపోతే దమ్ దడాకనే కొట్టేద్దాం అనమాట. మనకైతే టమాటా కర్రీ అయితే ఆల్రెడీ అంతా రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, టమాటా కర్రీ
టమాటా కర్రీ అయితే బాగా సరిపోయింది. ఇక
చాలా అబ్బో నోరు ఊరుతుంది టమాటా కర్రీ చూస్తుంటే. ఫ్రెండ్ ఒకసారి మీరు చూడండి, మీకు కనుక నచ్చితే కంపల్సరీ అయితే ఇట్లా చేసుకోండి అబ్బా టమాటా కర్రీ కొంచెం. ఎందుకంటే టమాటా కర్రీ అయితే చాలా టేస్ట్. ఎందుకంటే మనం ఇంకోటి ఏం చేయాలంటే టమాటాలు బాగా ఎర్రగా ఉండేటివి తీసుకోవాలన్నమాట. ఎర్రగా ఉండేటి తీసుకుంటే మనకు వచ్చేసి టమాటా కర్రీ చాలా సూపర్ ఉంటాయి కదా.
చాలా సూపర్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనమైతే ఇంక రెడీ అయితే అయిపోయింది అనమాట. మనం ఇంకా దించేసుకుందాం అనమాట. ఒకసారి గంటలుగా చూడండి ఫ్రెండ్స్, చాలా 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 సూపర్గా అయితే ఉంది కదా. ఒకసారి చూడండి, చాలా సూపర్గా ఉంది కాబట్టి మనం ఈ రకంగా కొద్దిగా ట్రై చేయండి. మీరు ఒకసారి చేస్తే మీకు కనుక నచ్చితే కంపల్సరీ అయితే like, share, subscribe చేయండి.
like, share, subscribe సపోర్ట్ కలుసుకుందాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే bye friends, bye bye.
Bye bye friends, bye bye.